యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కమటంగూడెం గ్రామంలో కరెంటు లేక ప్రజలు చీకట్లోనే జీవిస్తున్నారు. ప్రజల అష్ట కష్టాలకు నిదర్శనంగా ఈ గ్రామం నిలుస్తుంది. కరెంటు సరఫరా లేక 2 రోజుల నుంచి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. ఈ సంఘటనపై ప్రజలు లైన్మెన్ గారికి, ఏఈ గారికి, ఏడీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు. కనీసం కరెంట్ లేక ఈ విధంగా ఉంటుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో కరెంటు కష్టాలకు మరో నిదర్శనంగా ఈ కమటంగూడెం గ్రామం నిలుస్తుంది. అధికారులు వెంటనే స్పందించి తమ గ్రామంలో కరెంటు పునరుద్ధరించాలని చెప్పేసి గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ కరెంటు కష్టాల కొరత ఎప్పుడు తీరుతుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి ప్రజలకు నాణ్యమైన విద్యుత్ 24 గంటలు ఉచితంగా ఇస్తున్న విద్యుత్ సంఘ దేవుడరు కానీ కరెంటు లేక కష్టాలు ఎన్ని పడుతున్నారో అర్థమవుతుంది.